Please like and subscribe. ఇంకా ఇందిరాదేవి ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి వరలక్ష్మి వ్రతం గురించి చెప్తూ ఉంటుంది. ఇంకా కొత్త జంట అయిన కళ్యాణ్ అప్పులతో వ్రతం చేయించాలనుకుంటున్నాను అని ఇంకా చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మీ ఇంకో చెల్లి రావడం మీ చెల్లికి ఇష్టం లేదనుకుంటా అని చెప్పి ఇంకా రాజు అంటాడు. ఇంకా మధ్యలో నన్నెందుకు లాగుతున్నారు, వాళ్ళు ఇంటికి రావడానికి నేనేం కారణం అని ఎవరైనా అంటే అనగానే అపర్ణ వాళ్ళ దుమ్ము దులిపేయి అని చెప్తుంది. సరే అందరం కలుసున్నాం, వాళ్ళ అమ్మ నాన్న కూడా పిలుద్దామని చెప్పి ఇంకా ప్రకాష్ అంటాడు. అయితే వాళ్ళంతా ఎందుకని ఇంకా ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా ప్రకాష్ వాళ్ళు అంతా కాదు ఇద్దరే అంటే ఇంకా అపర్ణ మీ వియ్యంకుల్లాగే వ్రతానికి వస్తారు అని అంటే ఇంకా స్వప్న మా వాళ్ళని వియ్యంకులుగా అస్సలు ఒప్పుకోలేరు ఇక్కడ కొంతమంది అని అంటే ఇంకా ప్రకాష్ వియ్యాల వారితో కయ్యాలు పెట్టుకోవడానికి కొందరు రెడీగా ఉంటారు అని అంటే అంటూ అందరూ గొడవ పడుతుంటే ఇంతలో ఇంకా సీతారామయ్య నేను చిట్టి వాళ్ళని తీసుకొస్తా అంటాడు. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మీరు మనవడి కోసం ఒక మెట్టు దిగి పిలవడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అంటుంది. ధాన్యలక్ష్మి మాటలకు రుద్రాణి షాక్ అవుతుంది. ఇంకా తర్వాత కనకానికి ఫోన్ చేస్తుంది కావ్య. ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తున్నారని, 3 జంటలతో వ్రతం చేయించాలని అమ్మమ్మ తాతయ్య నిర్ణయం తీసుకున్నారని మీరు కూడా రావాలని అంటే ఇప్పటి వరకు జరిగిందే చాలదన్నట్టు మళ్ళీ మేమెందుకని చెప్పి ఇంకా కనకం అంటుంది. ఇంకా అపర్ణ ఫోన్ తీసుకొని రేపు మీకు 1,00,000 పనులున్న వ్రతానికి రావాలి అని చెప్తుంది. ఇంకా కృష్ణమూర్తి అప్పుని కోడలుగా ఒప్పుకుంటున్నారేమో కనకం అని అంటే ఇంకా కనకం పెళ్లి రోజు ధాన్యలక్ష్మి ఎంత గొడవ చేసిందో చూసావు కదయ్యా, ధాన్యలక్ష్మి అంత సులువుగా ఒప్పుకోదు, అప్పుకి అసలేం ఆవేశం ఎక్కువ, ధాన్యలక్ష్మి ఏమైనా అంటే రేపు నాకు టైఫాయిడ్ అన్ని ఫీవర్స్ వచ్చేలాగా ఉన్నాయి అని చెప్పి ఇంకా కనకం భయపడుతూ ఉంటుంది. ఇంకా రుద్రాణి ధాన్యలక్ష్మిని మెచ్చుకుంటూ ఉంటుంది. నీది ఎంత పెద్ద మనసు, మా అమ్మ అడిగింది వాళ్ళని ఇంటికి రమ్మన్నావు అనగానే ఇంకా ధాన్యలక్ష్మి తన మనసులో మాట రుద్రానికి చెప్తుంది. దాన్ని ఎప్పటికీ కోడలుగా ఒప్పుకునేది లేదు, అది వచ్చాక ఇంట్లో కోడలిగా పనికిరాదని రుజువు చేస్తానని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా రాత్రి డాబాపై అప్పు కళ్యాణ్ ఇంకా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా సీతారామయ్య ఇందిరాదేవి అక్కడికి వస్తారు. ఇంకా ఇందిరాదేవి ఏంటి బలబలాలు తేల్చుకుంటున్నారా అని అంటే ఇంకా కళ్యాణ్ నానమ్మ తాతయ్య ఉన్నట్టుండి ఇలా వచ్చారేంటి అనగానే ఇంకా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా ఇందిరాదేవి మీ ఆత్మ గౌరవాన్ని మేము గౌరవిస్తాం, మిమ్మల్ని శాశ్వతంగా తీసుకెళ్ళడానికి ఒప్పించేందుకు మేము రాలేదు, రేపు శ్రావణ శుక్రవారం వ్రతం చేస్తున్నాం, మీరు ఇద్దరు ఇంటికి రావాలి అంటే ఇంకా కళ్యాణ్ వ్రతమా అప్పుతోనా, తనకు అది సూటు కాదు, కావ్య వదినతో చేయించండి అని అంటే ఇంకా ఇందిరాదేవి రానని చెప్పలేక ఇలా అంటున్నావా అని అంటే ఇంకా సీతారామయ్య నువ్వు వేరు కాపురం పెట్టావని పండగలకు పబ్బాలకు కూడా ఇంటికి రాకుంటే ఎలా కళ్యాణ్, దేనికైనా పట్టు విడుపు ఉండాలి కదా అని చెప్పి అంటాడు. ఇంకా కళ్యాణ్ అప్పులను కన్విన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పు తాతయ్య అమ్మమ్మలకు ఎదురు చెప్పొద్దని ఇంకా కళ్యాణ్కి చెప్తుంది. ఇంకా అప్పు ఒప్పుకున్నట్టే అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇంకా కళ్యాణ్ కూడా సరే అని చెప్పడంతో ఇంకా ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు ఇంకా సంతోషంగా అక్కడి నుంచి వెళ్తారు. ఇంకా రాజేమో సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇంకా కావ్య వచ్చి చూస్తుంటే రేపు వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేసావా అని రాజు అడుగుతాడు. ఇంకా చేశానని చెప్తుంది కావ్య. ఇంకా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంకా కళ్యాణ్ వాళ్ళ ఇంటికి రావడం నీకు ఇష్టం లేదు కదా అంటాడు రాజు. ఇంకా కావ్య నాకెందుకు ఇష్టం లేదు, మా చెల్లి కూడా వస్తుంది కదా అని అంటే ఇంకా రాజు ఈ నటించడం చిన్నపిల్లల దగ్గర నటించు, అయినా నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా, రేపు పూజ కోసం మాత్రమే కళ్యాణ్ వాళ్ళు రావట్లేదు, వచ్చే వాళ్ళు తిరిగి వెళ్ళరు అంటే ఇంకా కావ్య కవిగారు ఎలా ఒప్పుకుంటారు అంటే ఇంకా రాజు అది నీ మట్టి బుర్రకు అర్థం కాదు, ఈ రాజు వేసిన మాస్టర్ ప్లాన్ రేపు చూడు, ఇక గుడ్ నైట్ అంటాడు. ఇంకా రాజు పడుకుంటాడు. కావ్య మాత్రం రేపు ఏం గొడవ జరుగుతుందోనని భయపడుతూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్ కూడా రేపు పూజలో ఎంత గొడవ జరుగుతుందని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పు వచ్చి అడిగితే రేపు పూజ గురించే టెన్షన్ పడుతున్నాను, తాతయ్య నానమ్మ ఎంత కంట్రోల్ చేసినా మా అమ్మ రుద్రాని అత్తయ్య ఎంత పెంట పెంట చేస్తారో భయంగా ఉంది అంటాడు Kalyan. Thank you for watching. Please subscribe my channel.